ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. saibaba అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు నా నామస్మరణ చేసేవారిని నేను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను. నా గుర్రం కానీ, నా రైలు బండి కానీ, విమానం కానీ అవసరం లేదు తల్లి. నన్ను ప్రేమగా పిలిస్తే చాలు, నీ చెంతకు నేను రానా? నా మీద నీకు నమ్మకం లేదా తల్లి? నువ్వు నమ్మకంతో నా మీద ప్రేమతో ఒక్కసారి పిలిచి చూడు తల్లి, నీ చెంతకు నేను వస్తాను. నీ బాధలను నేను తీరుస్తాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే ప్రత్యక్షమవుతాను. నేను నా రూపంతో ప్రత్యేకమయ్య అవ్వకపోయినా నీకు ఏదో ఒక రకంగా ప్రత్యక్షమవుతాను తల్లి. నీ బాధలను నేను తీరుస్తాను. నన్ను నమ్ము తల్లి. నా నామస్మరణ చేసి నా మీద ప్రేమతో నా మీద మనసు నిలిపి నన్నే పిలువు తల్లి. నన్ను పిలిస్తే నీ దగ్గరికి నేను వస్తాను. బాధపడకమ్మా, నీ బాధలన్నీ తీరిపోతాయి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.